హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to my channel VemulaVaariVantillu. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే ఒక చిన్న ఫంక్షన్ నుండి బయటకు వచ్చామండి. ఇది మా అల్లుడు గారు వాళ్ళ మామిడి తోట అండి. మా అల్లుడు గారు వాళ్ళది, మా అన్నయ్య గారు, మా వదిన గారు, మేమందరం కలిసి ఇక్కడైతే మొన్న పదహారు రోజుల క్రితం అయితే ఉప్పలమ్మ ఫంక్షన్ అయితే జరిగింది. ఆ ఫంక్షన్ జరిగిన తర్వాత ఈరోజు పదహారు రోజులు కాబట్టి ఈ రోజు అయితే ఇక్కడ పదహారు రోజుల పండుగ చేస్తున్నారు. దానికోసం అయితే మాత్రం ఇక్కడికి వచ్చాము. ఈరోజు మేము తోటలో ఏమేం చేసాము, ఏమేమి వంటలు చేసాము, ఈ పదహారు రోజుల పండుగ ఎలా చేసాము అనేది అయితే నేనైతే ఫుల్ వీడియో పెడతాను ఫ్రెండ్స్. ఇదైతే మామిడి తోట అండి. మామిడి తోట ఎంట్రన్స్ తోటలోకి అయితే ఇది ఇక్కడ ఉప్పలమ్మ ఎల్లమ్మ అమ్మవార్లు మామిడి తోటలో అయితే వెలిసారు ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ ఫస్ట్ కొలుపు అయితే పోయిన సంవత్సరం పెట్టారు. ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ రెండో కొలుపు మొన్న పెట్టారు. ఈరోజు పదహారు రోజుల పండుగ సందర్భంగా మేమైతే గుడి మొత్తం ఈ రకంగా అయితే గుళ్ళు కడిగి మొత్తం అయితే అలంకారం చేసుకున్నామండి. ఫస్ట్ గుడులు అలంకారం చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు పాలు పొంగలు చేసిన తర్వాత అయితే మనం ప్రసాదాలు అన్నీ తీసుకొచ్చిన తర్వాత మేము పూజా కార్యక్రమం ఎలా చేస్తామో చూడండి ఫ్రెండ్స్. పాలు చేయడానికి పాలు అయితే స్టవ్ మీద పెట్టుకున్నాము. ఇప్పుడు పాలు అయితే పొంగు రావాలి.
వస్తాయి కానీ లేటుగా వస్తాయి, ఉడుకుతూ ఉంటాయి అంతే.
వచ్చేస్తున్నాయి, నువ్వు బియ్యం పట్టుకో.
వస్తున్నాయి ఇప్పుడు.
రాని రాని పూర్తి పై దాకా అంచు వరకు రాని, కొద్ది రాని రాని పైన అంచు వరకు వచ్చాక.
ఉమ్.
ఓకే సూపర్. వేసి అది
మామిడికాయలు మనం ఐదు సార్లు చేపించినా కానీ
పాలు అయితే బాగా పొంగొచ్చాయండి. ఇప్పుడు పాలల్లో బియ్యం అయితే వేస్తున్నారు మా అక్కయ్య గారు. పాలు పొంగల్ చేసేది మా అల్లుడు గారు వాళ్ళ మేనత్త అండి, మా అన్నయ్య గారు వాళ్ళ అక్క,
కవర్ పైన కట్టాలి.
ఆడపడుచు.
నాలుగేసి నాలుగు పేర్లు పాసేసి కొంచెం పెద్ద.
ఓకే నేను కావాలంటే కట్టమే ఉంది.
అందుకే నేను ఎక్కువ ఎందుకు ఒకటి పారే.
సగ్గుబియ్యం అయితే వేసుకున్నామండి. ఇప్పుడు బెల్లం అయితే వేసుకుంటున్నామండి. అక్కడి నుంచి దాంట్లో దీంట్లోనే ఉండదాం.
మామిడి కాయ అని చెప్పేసి అని దగ్గర పోయి చూస్తే ముంతమామిడి కాదు. ఆ ముంతమామిడి చెట్టు పక్కన గడ్డి మీద పడ్డాయి.
ఓకే ఫ్రెండ్స్, పాలు పొంగల్ అయితే అయిపోయిందండి. పాలు పొంగల్కి మనం పూజ కూడా చేసేసుకున్నాం. ఇంక ఇప్పుడు మనం గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. మా వదిన గారు అయితే మా అక్కయ్య గారికి ఆడపడుచు కట్నం అయితే పెడుతున్నారు ఫ్రెండ్స్.
ఇగోండి డబ్బులు మా తమ్ముడు గారు పెట్టిండు, తీసుకుంటున్నా.
తీసుకోండి. ఓకే.
ఆ, మళ్ళీ ఆ మనిషి కూడా చేతికి ఆ.
అది ఉంచండి.
ఓకే రైట్, నడవండి.
ఆ.
ఇప్పుడు గుడి దగ్గరికి అయితే బయలుదేరామండి. ఇప్పుడు గుడి చుట్టూ ప్రదక్షిణ అయితే చేస్తున్నారు. మూడు ప్రదక్షిణలు అయితే కంప్లీట్ అయ్యాయి.
కోడాడు పెట్టి నా నెత్తి మీద బోన దింపు చూడబ్బాయి. ఝాన్సీ జ్యోతి ఇప్పుడు మొన్న చేసిన చూడత్త సగం సగం చేసాను, సగం చేస్తాను. మధ్యలో చేసి మధ్యలో కట్టేసి ఝాన్సీ నువ్వు కూడా ఇటు వచ్చి కాలికి కళ్ళకి పట్టు.
తర్వాత.
మంట పెట్టారు. వరుస ఇక్కడ నాగమయ్య దగ్గర పైన. ఓహో, మళ్ళీ మంట ఉంది. సరే,
ఇచ్చింది.
ఇచ్చింది మూతి ఇగ ఇగ.
ఇక్కడ ఇంకొక అమ్మవారు మైసమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
మామిడి పండు అందుకని శుభ్రంగా చూడవాలి.
అక్కడ కింద పెట్టు.
రండి. చేసుకోదాం, అక్కడ పెట్టుకుందాం బండి. ఈలోపు.
వైట్ రైస్ అయితే అయిపోయింది.
ఇవాళనే వస్తుందా ఝాన్సీ జ్యోతి?
ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు బిర్యానీ దినుసులు అయితే వేసుకుందాము. అసలు ఇది
బెండాలం పోసినట్టు పడితే అయ్యింది.
పడలే. ఉల్లిపాయ ముక్కలు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది నేను కేజీ రైస్తో అయితే చేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కలుపుతున్నాను.
నేను అన్ని చక్కగా వేసేసుకున్నా.
ఎసరైతే వచ్చేసిందండి. ఇందులో కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి, చెక్క లవంగాల పొడి వేసుకొని కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా. ఇప్పుడు ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం.
మరి ఉల్లిపాయలు వేయలేదుగా.
లోనే కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందామండి. ఓకే అండి, మనకి రైస్ అయితే దగ్గరకు వచ్చేసింది. ఇంకొక ఐదు నిమిషాలు ఇలా వదిలేస్తే ఉమ్మిగిలిపోద్దండి. కొద్దిగా నెయ్యి అయితే వేసుకుందాము.
నెయ్యి వేసిన తర్వాత ఒక్కసారి అయితే కలిపి మూత అయితే పెట్టేసుకుందాం. సరిపోతుంది చంద్ర. ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందామండి. కళాయి పెట్టి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందాం. దీనిలో పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్,
జ్యోతి, ఏ స్పెషల్?
అది ఫ్రై అయింది.
ఏది లో
వాళ్ళది.
కొన్ని పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొద్దిగా కాదు. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన వంటలు అయితే రెడీ అయిపోయాయండి. White rice, chicken curry, bagara rice, అలానే పెరుగు.